Hello friends, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో హైదరాబాదీ స్టైల్ పనీర్ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే రెస్టారెంట్ రుచి వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా నేను చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్గా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఈ పనీర్ సిక్స్టీ ఫైవ్ చేసుకోవచ్చు. పనీర్ సిక్స్టీ ఫైవ్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి పనీర్ని తీసుకుని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదు వందల గ్రాముల పనీర్ని తీసుకుని చేస్తున్నాను. ఇలా కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకుంటేనే పనీర్ సిక్స్టీ ఫైవ్ బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టీ స్పూన్ ఎర్రగా ఉండే కారం, కొంచెం ఉప్పు, రెండు చెంచాల కార్న్ఫ్లోర్, ఒక చెంచాడు మైదా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకుని ఇవన్నీ కలిసేలాగా పనీర్ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేసేయకూడదండి. ఎక్కువ నీళ్ళు వేసేస్తే ఇవన్నీ కూడా పనీర్ ముక్కలకి సరిగా పట్టవు. కొంచెమే నీళ్ళు వేసుకుని, అంటే ఒక్క టేబుల్ స్పూన్ నీళ్ళు సరిపోతాయి. వేసుకుని ఈ విధంగా మనం వేసిన పదార్థాలన్నీ పనీర్కి బాగా పట్టే విధంగా అడుగు నుంచి పై వరకు బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మనం తయారు చేసుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదిపేయకుండా ఒకవైపు బాగా వేగుతాయి కదండి, అప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ పన్నీర్ మీద ఉన్న ఆ పై లేయరు అలాగే పన్నీరు కాస్త వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. మరీ డీప్ ఫ్రై అంటే ఎక్కువగా డీప్ ఫ్రై చేసేయకూడదండి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక మూకుడు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి తరుగును వేసుకుని వెల్లుల్లి తరుగు ఎర్రగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. దాన్ని బట్టే ఫ్లేవర్ బాగా వస్తుందండి. వెల్లుల్లి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ కూడా బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లి వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా చూడడానికి బాగుంటుందని ఇలా కట్ చేశాను. ఇలా మనం వేసిన మసాలాలన్నీ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత అరకప్పు పెరుగును వేసుకోండి. పెరుగు వేసేసి ఇదంతా బాగా కలిసేలా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఒకటి లేదా రెండు నిమిషాలు అలా దాన్ని వేగనివ్వండి. నూనె పైకి తేలుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం వేయించి పక్కన ఉంచుకున్న ఈ పన్నీర్ క్యూబ్స్ని దీంట్లోకి వేసేసి అడుగు నుంచి పై వరకు కూడా బాగా కలుపుకోవాలి.
ఇలా ఈ గరిటెతోటి అటు ఇటు తిప్పేటప్పుడు అడ్జస్ట్ చిదిరవ్వకుండా జాగ్రత్తగా అటు ఇటు టర్న్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసిపోయిన తర్వాత లాస్ట్లో పైన ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం ఫ్రెష్గా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసి మరొక్కసారి కలిపేసుకుంటే మనకి Hyderabadi style paneer sixty five ఇంట్లోనే తయారైపోయిందండి. చక్కగా వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పనీర్ సిక్స్టీ ఫైవ్ని ఈ వీడియో చూసి మీరు ఇంట్లో కానీ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని చాలా సులువుగా నేర్చుకోవాలనుకుంటే Siri Foods in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.